PALNADU PRAJANADI channel, మీ రిపోర్టర్ పాండురంగారావు. ఈ రోజు మాచర్లో ఉన్నాము, కోదండ రామాల స్వామి గుడిలో ఉన్నాము. ఈ రోజు వచ్చేసి ఓన్లీ గణాయతులు వచ్చేసి 38వ వార్షికోత్సవం చేస్తారు. ఇది కేవలం ఓన్లీ మట్టితో చేసిన వినాయకుడు. ఇక్కడ చాలా మంది 38 సంవత్సరాలు అంటే మామూలు విషయం కాదు. మాచర్ల మొత్తంలో కూడా ఫస్ట్ నుంచి ఇది కంటిన్యూ చేస్తున్నారు. అన్ని విగ్రహాల కాడ సినిమా పాటలు పెడతారు, కానీ ఇక్కడ మాత్రం దైవ కార్యక్రమాలు దేవుడి పాటలు మాత్రమే పెడతారు. అన్ని చోట్ల ఈ డెకరేషన్ వచ్చేసి మొత్తం ఒక రూమ్ మొత్తం కన్వర్ట్ చేసేది. ఇదంతా టోటల్గా వచ్చేసి ఇదంతా ఒక ప్యాకేజీ లాగా. ఓన్లీ కేవలం ఈ నవరాత్రులు దేవుడి పాటలే పెడతారు. ఇక్కడ వచ్చేసి సినిమా పాటలు అయితే ఉండదు. ఇక్కడ మహిళా భక్తులు అయితే చాలా ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళ మాటల్లోనే మనం కనుక్కుందాం. వస్తారు మేడం?
వస్తాం.
ఎలా ఉంది విగ్రహం?
బాగుంది. మేము రోజు ఇక్కడికే వస్తాం, రామాలయానికే వస్తాం. ఇక్కడ వినాయకుడు చూస్తే రోజు చూడాలనిపిస్తుంది.
అయితే పిల్లలు ప్రతిరోజు వస్తున్నారు?
వస్తున్నాం.
ఎప్పుడు రేపు లడ్డు పట్టుకుంటారు?
రేపు కాదు, శనివారం.
శనివారం. మేడం గారు, మీ పేరేంటండి? మీ పేరు చెప్పండి.
శిరీష.
శిరీష్, మీరు రోజు గుడికి వస్తున్నారు?
రోజు వస్తున్నాం.
ఎలా ఉంది విగ్రహం? ఎలా ఉంది?
బాగుంది.
మట్టితో తయారు చేశారు కదా?
అవును, ఎక్కడైనా మట్టితోనే కదా చేసేది.
లేదు, కలర్స్ తో చేస్తారు.
కలర్స్.
ఇక్కడ కలర్స్ లేకుండా వాతావరణం
సెట్టింగ్ కూడా ఈసారి బాగుంది.
చాలా బాగుంది.
చాలా బాగుంది సెట్టింగ్.
రోజు వస్తున్నారు?
రోజు వస్తున్నాము. రోజు భజనలు ఏయో ఒకటి రోజు జరుగుతున్నాయి. చాలా బాగుంది.
ఎలా ఉంది విగ్రహం?
చాలా బాగుంది. ప్రతి సంవత్సరం కాడికి ఈ సంవత్సరం హైలైట్ గా ఉంది. చేయటం కూడా అలానే ఉంది. జనము తక్కువ అనుకున్నాం, మనం అనుకున్న కాడికి ఎక్కువే వస్తున్నారు జనము. ఈ రోజు భోజనాలు కూడా అన్ని సవ్యంగా జరిగిపోయినాయి. ఇన్ని రోజుల మించి పెడుతున్నా కూడా ఇంతవరకు ప్రాబ్లం ఏం లేదు. అన్ని బాగానే జరుగుతున్నాయి. యూత్ సంఘం వాళ్ళు కూడా బాగానే చేశారు. ఆ టైంలో పెద్దవాళ్ళు చేశారు, ఈ టైంలో యూత్ సంఘం కూడా బాగానే చేస్తున్నారు. లేడీస్ గాని మగోళ్ళు గాని అందరూ బాగానే చేస్తున్నారు, బాగానే జరుగుతుంది. జనం కూడా బాగానే వస్తున్నారు, వెళ్తున్నారు. అన్ని ఆయన దయ వల్ల అన్ని సవ్యంగా జరుగుతున్నాయి. జై వినాయక, జై జై వినాయక.
38 సంవత్సరాలుగా యథార్థంగా జరుగుతుంది కదా, ఎలా అనిపిస్తుంది మన మాచర్లకి రామాలయం గుడి?
బాగా జరుగుతుంది, బాగా జరుగుతుంది, బాగా నిర్విఘ్నంగా జరుగుతుంది.
38 సంవత్సరాల పాటు నిర్విఘ్నంగా
జరుగుతుంది. ఎటువంటి లోటుపాటు లేకుండా రామయ్య తండ్రి దయ వల్ల, వినాయకుడి దయ వల్ల బాగా జరుగుతుంది.
ఎలా అనిపిస్తుంది ఈ విగ్రహం?
బాగానే ఉంది. ఇక్కడ జనాలు రారనుకున్నా కానీ బాగానే వస్తారు. నాటి నాట్య గణపతి.
నాట్య గణపతి. వస్తున్నారా మీరు?
మేము రోజు వస్తున్నాం.
ప్రసాదాలు కానీ
అన్ని బాగుంటున్నాయి.
ఎలా ఉంది ఈ విగ్రహం? ఇక్కడ ఏర్పాట్లు కానీ ప్రసాదాలు కానీ డైలీ వస్తున్నారా?
బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
మీరు కూడా వస్తున్నారమ్మా?
వస్తుంది.
ఇంతమంది జనాలు బాగా కవర్ చేస్తున్నారు, ఏ ఇబ్బంది లేకుండా?
ఏమి ఇబ్బంది.
మన కోలాటం ఏమైనా కార్యక్రమాలు ఏమైనా పెడుతున్నారా?
ఈ సంవత్సరం లేవండి, భజనలే ఉన్నాయి.
ఈ సంవత్సరం లేదు. ఓన్లీ భజనలే. ఇప్పుడు జనరల్ గా అన్ని బొమ్మల కాడ సినిమా పాటలు అవి పెడతారు కదా, మన గుడి వరకే ఎక్కువ దేవుడి పాటలు పెడుతున్నారు.
ఓన్లీ భజనలే.
ఎట్లా, ఎందుకని?
వినాయకుడు కదండి, వేరే సినిమా పాటలు పెడితే బాగుంటదా?
అందరూ పెడుతున్నారు కదా,
ఎవరో పెడతారండి. జనరల్ గా దేవుడి పాటలే పెడతారు.
మనం మాత్రం ఫస్ట్ నుంచి దేవుడి పాటలే.